Hi students, welcome to Bhaskar's biology. నేడు ఇంటర్ రిజల్ట్ అందరికంటే ముందుగా, అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఈ రిజల్ట్ పాయింట్ ఆఫ్ లో చాలా వెబ్సైట్లు ఉంటాయి. సో ప్రతి వెబ్సైట్లోనూ మనం హాల్ టికెట్ నెంబర్ కానీ అన్నీ ఎంటర్ చేసినప్పుడు ఆ యాడ్స్ రావడం కానీ లోడింగ్ సమస్య ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ఇక్కడ చెప్తుంది ఏంటంటే ఏపీ ఇంటర్ ఫలితాలు ఇవాళ 11 గంటలు ఉదయం 11 గంటలకి విడుదల కానున్నాయి. బిఏఏపీ అధికారిక వెబ్సైట్తో పాటు కూడా మనకి వే టు న్యూస్ ఏదైతే ఉందో ఈ యాప్లో కూడా ఫలితాలు ఇస్తారని చెప్పి ఇవ్వడం జరిగింది. అయితే వే టు న్యూస్ అనేది అంటే ఈ ప్లాట్ఫామ్ మిగతా వాటిలాగా యాడ్స్ కానీ అలాగే మనకి లోడింగ్ కానీ ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు అని చెప్తున్నారు ఇక్కడ. అలాగే ఒక ప్రత్యేకమైన స్క్రీన్తో హాల్ టికెట్ నెంబర్ని ఇచ్చి క్లిక్ చేస్తే మెరుపు వేగంతో ఫలితాలు వస్తాయని చెప్పి చెప్తున్నారు. అంటే చాలామంది రిజల్ట్ పాయింట్ ఆఫ్ లో ఆ టైంలో సర్వర్స్ అన్ని కూడా బిజీగా ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడతారు. అయితే ఈ వే టు న్యూస్ వాళ్ళు ఏం చెప్తారంటే ఇన్ కేస్ మా యాప్ను యూస్ చేసుకొని మీరు రిజల్ట్ కానీ చెక్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి వీళ్ళు ఒకే ఒక క్లిక్తో మ్యాక్సిమం వస్తుందని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి మ్యాక్సిమం 11 గంటలకు విడుదల అయిన తర్వాత మ్యాక్సిమం వే టు న్యూస్లో కూడా మీ యొక్క రిజల్ట్స్ ఏవైతే రిజల్ట్స్ మాత్రం చెక్ చేసుకునే ప్రయత్నం మాత్రం చేయండి. ఓకే, ఇది ఏదేమైనప్పుడు కూడా చాలా ఎర్లీగా చాలా ఫాస్ట్గా చాలా త్వరగా మనకి ఏంటంటే ఇంటర్మీడియట్ రిజల్ట్ అయితే మాత్రం ఈ ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మ్యాక్సిమం 11 o'clock maximum ఈ యాప్ అంటే వే టు న్యూస్ యాప్ ద్వారా మీ ఫలితాలు అయితే మాత్రం మీరు ఫాస్ట్గా అంటే ఎటువంటి యాడ్స్ లేకుండా లోడింగ్ సమస్య లేకుండా తెలుసుకోవచ్చు అని చెప్తున్నారు. ఓకే స్టూడెంట్స్, ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.